శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. 29వ అధ్యాయము. అంబరీషుడు దూర్వాసుని పూజించుట, ద్వాదశి పారాయణము. అత్రి మహాముని అగస్త్యుని వారితోటి ఈ విధముగా సుదర్శన చక్రము అంబరీషునికి అభయమిచ్చు ఉభయులను రక్షించి కోటికి దర్శనమిచ్చి అంతర్ధానమైన వైనము చెప్పి తిరిగి ఇట్లు నడుమను ఆరంభించెను. ఆ తరువాత అంబరీషుడు దూర్వాసుని పాదాలపై పడి దండ ప్రణామములు ఆచరించి పాదములను కడిగి ఆ కడిగిన నీళ్లను తన శిరస్సుపై చల్లుకుని, ఓ మునిశ్రేష్ఠ, నేను సంసార మార్గమందున్నటువంటి ఒక సామాన్య గృహస్థుడను. నా శక్తి కొలది నేను శ్రీమన్నారాయణుని సేవింతును. ద్వాదశి వ్రతము చేసుకొనుచు ప్రజలకు ఎట్టి కీడు రాకుండా ధర్మవర్తనమునై రాజ్యమేలుచున్నాను. నా వలన మీకు సంభవించినటువంటి కష్టములకు నన్ను మన్నించండి. మీ ఎడల నాకు అమితమైనటువంటి అనురాగముండుట చేతను తమకు ఆతిథ్యమివ్వాలనుకుని ఆహ్వానించి తిని. కాన నా ఆతిథ్యమును స్వీకరించి నన్నును నా వంశమును పావనము చేసి కృతార్థుని చేయుము. మీరు దయార్ద్ర హృదయులు. ప్రథమము నన్ను శపించినను మరలా నా గృహమునకు విచ్చేసినారు. నేను ధన్యుడనైతిని. మీ రాక వలన శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శనమును చూసే భాగ్యము నాకు కలిగినది. అందులకు నేను మీ ఉపకారమును మరువలేను. మహానుభావ, నా మనస్సంతోషము చేత మిమ్మల్ని ఎట్లు స్తుతించాలో నాకు తోచుటలేదు. నా కండ్లు వెంట వచ్చు ఆనంద బాష్పాలతో తమ పాదాలు కడుగుచున్నాను. తమకు ఎంత సేవ చేసినా ఇంకనూ రుణపడి ఉంటాను. కాన ఓ పుణ్యపురుష, నాకు మరలా నరజన్మ రాకుండా ఉండేటట్లు సదా మీబోటి మునిశ్రేష్ఠుల ఎందును ఆ శ్రీమన్నారాయణుని ఎందును మనస్సు గలవాడనై ఉండవలెనని నన్ను ఆశీర్వదించండి అని ప్రార్థించాను. సహపంక్తి భోజనమునకు దయచేయుము అని ఆహ్వానించాను. ఈ విధముగా తన పాదములపై పడి ప్రార్థించినటువంటి అంబరీషుని ఆశీర్వదించి, రాజా, ఎవరు ఎదుటివారి బాధలను నివారణ గావించి ప్రాణములు కాపాడుతారో, ఎవరు శత్రువులపైనను శక్తి కొలది ఉపకారము చేయుదురో అట్టివారి తండ్రితో సమానమని ధర్మశాస్త్రములు తెలియచేయుచున్నవి. నీవు నాకు ఇష్టుడవు, తండ్రితో సమానమైన వాడవు. నేను నీకు నమస్కరించినచో నాకంటే చిన్నవాడవు అగుట వలన నీ ఆయుక్షీణము కలుగును. అందుచేత నీకు నమస్కరించుట లేదు. నీవు కోరిన ఈ స్వల్ప కోరికను తప్పక నెరవేరుతును. పవిత్ర ఏకాదశి వ్రత నిష్ఠుడవగు నీకు మనస్తాపము కలుగజేసినందుకు వెంటనే నేను తగిన ప్రాయశ్చిత్తమును అనుభవించి తిని. నాకు సంభవించినటువంటి విపత్తులు తొలగించుటకు నీవే దిక్కైతివి. నీతో భోజనము చేయుటకు నా భాగ్యముగాక మరొకటి ఏ కాదు అని దూర్వాస మహాముని పలికి అంబరీషుని అభీష్ట ప్రకారము పంచభక్ష్య పరమాన్నములతోటి సంతృప్తిగా విందారగించి తనకి భక్తిని కడుంగకు ప్రశంసించి అంబరీషుని దీవించి సెలవొంది తన ఆశ్రమమునకు వెళ్ళెను. ఈ వృత్తాంతమంతయు కార్తీక శుద్ధ ద్వాదశి యందు జరిగినది. కాన ఓ అగస్త్య మునీశ్వర, ద్వాదశి వ్రత ప్రభావం ఎంతటి మహాత్మ్యము గలదో గ్రహించితివా? ఆ దినము విష్ణుమూర్తి క్షీరసాగరమునందున శేషశయ్యపై నుంచి లేచి ప్రసన్న మనస్కుడై ఉండును. కనుక ఆ రోజుకంతటి శ్రేష్టయుత అంత శ్రేష్టము ఉన్నది, మహిమ కూడా ఉన్నది. ఆ దినమున చేసినటువంటి పుణ్యము ఇతర దినములలో పంచదానములు చేసినంత ఫలమును పొందును. ఏ మనుజుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున శుష్కోపవాసము నుండి పగలెల్లా హరినామ సంకీర్తన చేస్తూ ఆ రాత్రంతా పురాణము చదువుతూ లేక వింటూ జాగారము చేసి ఆ మరునాడు అనగా ద్వాదశి నాడు తన శక్తి కొలది శ్రీమన్నారాయణుని ప్రీతి కొరకు దానములిచ్చి బ్రాహ్మణులతో కూడి భోజనము చేయును. అట్టి వాని సర్వపాపములను ఈ వ్రత ప్రభావము వలన పటాపంచలైపోతాయి. ద్వాదశి దినము శ్రీమన్నారాయణునికి ప్రీతికరమైన దినము కనుక ఆనాడు ద్వాదశి ఘడియలు తక్కువగా ఉన్నను ఆ ఘడియలు దాటకముందే భుజించవలెను. ఎవరికైనా వైకుంఠములో స్థిర నివాసం ఏర్పరచుకుని ఉండాలని కోరిక ఉన్నచో అట్టివారు ఏకాదశి వ్రతము ద్వాదశి వ్రతము రెండూ చేయవలెను. ఏ ఒక్కటిను విడవకూడదు. శ్రీహరికి ప్రీతియగును ప్రీతికరమగు కార్తీక శుద్ధ ద్వాదశి అన్ని విధముల శ్రేయస్కరమైనది. దాని ఫలితం గురించి ఎంత మాత్రము సంశయింపకూడదు. మర్రి చెట్టు విత్తనము చాలా చిన్నది అయినను అదే వృక్షమైన విధముగా కార్తీక మాసములో నియమానుసారముగా చేసినటువంటి ఏ కొంచెము పుణ్యమైనను అది అపారమైనటువంటి ఫలితాన్ని నీకు ఇస్తుంది. అందుకే ఈ కార్తీక మాస వ్రతము చేసి దేవతలే కాదు సమస్త మానవులు తరించిరి. ఈ కథ ఎవరు చదివినను లేక వినినను సకలైశ్వర్యములను సిద్ధించి సంతాన ప్రాప్తి కూడా కలుగును అని అత్రి మహాముని అగస్త్యునికి బోధించెను. ఏకోనత్రింశతి అధ్యాయము 29వ రోజు పారాయణము సమాప్తము. ఓం శాంతి. ఓం నమః శివాయ.